ఏపీలో Nandyal పేరు చెబితే అక్కడ ఉప ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది అనే రేంజ్లో ప్రచారం జరుగుతుంది. అయితే తాజాగా శిల్పా సోదరుల వ్యవహారం, chandrababu తో కలిసి మాట్లాడడం, ఆ వెంటనే మంత్రి అఖిలప్రియ తమ కుటుంబ సభ్యులు Nandyal ఉప ఎన్నికల్లో పోటీ చేస్తారని చెప్పడం మరింత హీటును పెంచింది. తాజాగా Jagan పార్టీలో కూడా Nandyal సీటు విషయంలో అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే టెక్నికల్గా ఆ సీటు ycp దే, కానీ bhuma family పార్టీ మారి tdp కి వెళ్లడంతో రాజకీయం మరింత రసపట్టుగా సాగుతుంది. అయితే దీనిపై లోటస్ పాండులో తీవ్రమైన చర్చలు జరిగాయట. Jagan కుటుంబానికి bhuma కుటుంబానికి బంధుత్వం ఉండడం కూడా ఈ ఎన్నికల్లో కీ రోల్ పోషిస్తుంది అంటున్నారు నాయకులు. అయితే bhuma కుటుంబంలో ఇక పెద్ద దిక్కు లేకపోవడం, వారిపై పోటీ చేయడం ఎందుకు అని Jagan కూడా ఆలోచిస్తున్నారని సమాచారం. ఒకవేళ chandrababu శిల్పాకు అవకాశమిచ్చి bhuma ఫ్యామిలీకి Nandyal సీటు ఇవ్వకపోతే ఖచ్చితంగా ycp తరపున ఎవరో ఒకరిని Nandyal ఉప ఎన్నిక బరిలోకి దింపుదామనే ఆలోచనలో ఉన్నారట Jagan. ఒకవేళ అఖిలప్రియ సోదరుడు బ్రహ్మానందరెడ్డి లేక సోదరి మౌనికకు సీటు ఇస్తే ఎన్నికల బరిలో ఉండకూడదు అనే రీతిలో Jagan ఆలోచిస్తున్నారట. కానీ Jagan వెనక కేడర్ మాత్రం మన సీటును వారికి ఎందుకు వదులుకోవాలి అనే పట్టు వీడడం లేదని సమాచారం. ఏదేమైనా దీనిపై మంత్రి అఖిలప్రియ ప్రకటన విడుదల చేసి అభ్యర్థిని ప్రకటించిన తర్వాతే ఫైనల్ అవుతుంది అంటున్నారు Nandyal ప్రజలు.